రైతులందరికీ indian agriculture ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఈ లైవ్లో వచ్చేసి తమిళనాడు రాష్ట్రంలో టమోటా ధరల గురించి, అదేవిధంగా మనకు ఛత్తీస్గఢ్ మార్కెట్లో టమోటా ధరల గురించి అయితేనా మనం మాట్లాడుకుందాం అయితేనా. ముఖ్యంగా లైవ్ చూస్తున్న రైతులందరికీ కూడా ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్వంటీ ఫోర్ గోల్డ్ గురించి టమోటా, వంకాయలు, బెండకాయలు, అదేవిధంగా క్యాప్సికము, అరటి, బనానా. మెయిన్గా ట్వంటీ ఫోర్ గోల్డ్ పని వచ్చేసి టమోటా, అరటి, బనానా, దానిమ్మ చెట్లు. దీనిలో వచ్చేసి ఈ పంటలో వచ్చేసి ఫ్లవరింగు, అదేవిధంగా పక్క కొమ్మలో చిగురుకు అయితే యూజ్ చేయొచ్చు. ఎకరానికి సజెస్టెడ్ వచ్చేసి ఒక క్యాన్ నాలుగు లీటర్లు, దాదాపు వచ్చేసి మూడు లీటర్లు అయితే డ్రిప్పుల్లో వదులుకోవచ్చు. ఒక లీటర్ అయితే స్ప్రేయింగ్ అయితే ఇవ్వచ్చు అనమాట. సెవెంటీ టూ గోల్డ్ వచ్చేసి సైజులు, షైనింగు, కాయ యొక్క క్వాలిటీ, అదేవిధంగా జాండీస్ కాయలు తగ్గిస్తాయి. నా చాలామంది అడుగుతున్న విషయం ఏమంటే ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా చేస్తున్నారు. నా ట్వంటీ ఫోర్ గోల్డ్ కానీ సెవెంటీ టూ గోల్డ్ కానీ ఏ షాపుల్లో నా చిక్కదు, దొరకదు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఓన్లీ మహారాష్ట్రలో మాత్రమే దొరుకుతుంది. నా అక్కడ మహారాష్ట్ర నుండి డైరెక్ట్గా రైతుకు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తున్నాం అనమాట. సో ఇది సమాచారము. ఇంకా ఇన్ఫర్మేషన్ లేక వచ్చినట్లయితేనా తమిళనాడు మార్కెట్లో ధరల గురించి మనం మాట్లాడుకున్నట్లయితేనా ఈరోజు వచ్చేసి తమిళనాడు నాచిపాలెం కోయంబత్తూర్ మార్కెట్లో అప్రాక్సిమేట్లీగా పద్నాలుగు నుండి పదహైదు కేజీల బాక్స్ వచ్చి మూడు వందల రూపాయల ధరన. కానీ చెన్నై మార్కెట్లో మనం ధరలు గమనించినట్లయితేనా ఐదు వందల నుండి ఏడు వందల యాభై నెంబర్ వన్ సూపర్ ఫైన్ క్వాలిటీలు ఉంటే ఎనిమిది వందల వరకు ధరలు అయితే పడుతున్నాయి అన్నమాట. నా ప్రతి రైతు రైతన్న పెట్టిన కామెంట్కు రీప్లై ఇస్తాను. బట్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నాకు తెలిసిన సమాచారం అయితే నేను అందిస్తున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. ఇది కరెక్ట్ అనిపిస్తేనే మీరు కూడా అగ్రీ చేయొచ్చు. ఇక్కడ ఛత్తీస్గఢ్ మార్కెట్లో మనం ధరలు గమనించినట్లయితేనా అక్కడ ఉన్నటువంటి పంటల సమాచారం మనం గమనించినట్లయితేనా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కూడా స్టార్టింగ్ వస్తుండే కాయలు వచ్చేసి అన్ని అన్క్వాలిటీలు అయితే వస్తున్నాయి. దీనికి గల కారణం ఏమంటున్నా అధిక వర్షాలు. సో దీనివల్ల వచ్చేసి అక్కడ లోకల్ మార్కెట్లలో కూడా నాలుగు వందల నుండి ఐదు వందల యాభై ఆరు వందల రూపాయల వరకు ధరలు అయితే పడుతున్నాయి. రానున్న రోజుల్లో ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ప్రతి మార్కెట్కు కాయలు తగ్గేదానికి అవకాశం అయితే ఉంటుంది. దీనికి గల కారణం ఏమంటేనా మంచు పడుతుంది. నా మంచుకు టమోటాలు అయితే తక్కువ మారుతాయి. సో దానివల్ల వచ్చేసి మార్కెట్లో తక్కువ ఉంటుంది స్టాకు అరైవల్. రానున్న రోజుల్లో ధరలు పెరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట డిసెంబర్లో ఛత్తీస్గఢ్ మార్కెట్లో మెయిన్.
సో ఇది సమాచారం. ఇంకా మీ కామెంట్లు నా సమాధానాలకు వచ్చినట్లయితేనా, అందరూ అడిగేది ఒకటేనా, టమోటా ఎప్పుడు నాటచ్చు, రేట్లు ఎప్పుడు పెరుగుతాయి, ధరలు ఎప్పుడు పెరుగుతాయి అంటున్నారు. మనకున్న సమాచారం ప్రకారం అయితేనా నవంబర్ ఎండింగ్ డిసెంబర్లో వచ్చేసి ధరలు అయితే మంచిగా వెళ్ళేదానికైతే అవకాశం అయితే ఉండాది. ఈ సమాచారం వచ్చేసి కొన్ని వందల మంది రైతన్నలు అయితే ఇస్తున్నారు. నా మా పంట బాగలేదు, మా పంట బాగలేదు, అంతా గెజ్జి, అంతా మచ్చ, అదేవిధంగా బ్లైట్ ఎక్కువ పడిపోయింది అనేసి చెప్తున్నారు అనమాట. వాళ్ళ సమాచారం తీసుకొని మాత్రమే నేనైతే సమాచారం అయితే అందిస్తున్నాను. సో ఈ విధంగా ఉండదు అనమాట. తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, అలాగే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు వర్షాలు అయితేనే చాలా వరకు ఎక్కువ ఉన్నాయన్న, పడినాయన్నమాట ఆల్రెడీ. సో ఈ వర్షాలకైతేనే పంటలు వచ్చేసి చాలా వరకు డ్యామేజ్ అయితే అయినాయి. సో మార్కెట్లో మరీ ఓవర్ స్టాక్ రాకుండా క్వాలిటీ స్టాక్ అనేది తక్కువగా వస్తుందినా. సో దానివల్ల వచ్చేసి మనకు తమిళనాడు డిమాండ్ రోజులు పెరిగే కొద్దీ డిమాండ్ అయితే క్రియేట్ అవుతుంది. పూర్తిగా వ్యాపారస్తు వ్యాపారస్తులు వచ్చేసి వారం పది రోజుల్లో వచ్చేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది తమిళనాడు వ్యాపారస్తులు. సో కలర్ కాయలు ఉన్నా కూడా ధరలు అయితే మంచిగా వెళ్తాయన్నమాట. ఇంకా అన్నదాతలు అయితే కామెంట్లు పెట్టినారు, చదువుతాం. సెల్వరాజన్న వనక్కమన్న. సెల్వరాజన్న వచ్చేసి దాదాపు వచ్చేసి తమిళనాడు నాచిపాల్యం కోయంబత్తూరు నుండి లైవ్ అయితే చూస్తున్నారు. Thank you. N V N hi bro నమస్తే. మనోజ్ కుమార్ రెడ్డి సైడ్ హాయ్ నమస్తే అన్న. Ramakrishna nine eight seven nine అన్న, డిసెంబర్లో ఐదు రేట్లు ఇలా ఉంటాయి ఒకసారి చెప్పు, పదహైదు కేజీల బాక్సు. డిసెంబర్ రేట్ల గురించి కొన్ని వందల మందితో మాట్లాడినాను ఫీల్డ్ విజిట్లు. మొలకల్చర్ నుండి ఇటు సైడ్ గుర్రంకొండ వరకు, ఇటు సైడ్ వచ్చేసి కదిరి మధుగుబ్బస వరకు, ఇటు సైడ్ వచ్చేసి కోలార్ నుండి నా ఎక్కడ పోయినా కూడా తోటలు వచ్చేసి అందరివి ఒకటే విధంగా ఉన్నాయన్న. గ్రోత్ లేదు. ఈ గ్రోత్ లేవడ లేకపోవడానికి ముఖ్య గల కారణం ఏమంటే వర్షాలు, ఫ్లవర్ డ్రాప్ అయితే ఎక్కువ ఉండదు. ఈ బ్లాక్ అవుట్ అంటే ఇక్కడ గెజ్జి మచ్చలు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. మార్కెట్లో క్వాలిటీ కాయ అనేది రాదు. సో క్వాలిటీలు ఉంటే మంచి ధరలు అయితే ఐదు ఆరు వందల మార్కెట్ అనేది నడచచ్చునా. మహేష్ మహేష్ హాయ్ నమస్తే అన్న. సుదర్శన సుధా సుధా హాయ్ అన్న, బాగున్నావా? బాగున్నా అన్న. రాఖీ హాయ్ నమస్తే బ్రో. మహేష్ అన్నగారు అడుగుతున్నారు, స్టాక్ తగ్గిందన్న మహారాష్ట్ర యావరేజ్ సరుకులు వస్తున్నాయన. మహారాష్ట్రలో ఉండేదంతా కూడా హైబ్రిడ్ కాయలు, నాటి కాయలు అనేది చాలా తక్కువ ఉండాలి.
Janendra Reddy nine six five seven hi అన్న, నమస్తే. జనేందర్ రెడ్డి ట్వంటీ ఫోర్ గోల్డ్కే అర్థం కాలన్న మీరు పెట్టిన కామెంట్ కామెంటు. ఎన్విఎన్ క్యాప్సికమ్ క్రాప్కి ఎస్టర్డే ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడానన్న, టమోటా క్రాప్కి గుడ్ రిజల్ట్ వచ్చింది. Thank you brother. November rates ఎంతన్నా? ఈ రేట్స్ అయితే నడసచ్చు, వర్షాల ఎఫెక్ట్ అయితే చాలా వరకు ఎక్కువ ఉండాది. ఈరోజు ములకలచెరువు టమోటా మార్కెట్లో చెప్పడం మర్చిపోయినా, దాదాపు వచ్చేసి ఆరు వందల సారీ ఐదు వందల ఎనభై రూపాయల ములకలచెరువు టాప్ రేటు. ఇక్కడ Jagannath Reddy seventy two gold cost నా ఆంధ్రప్రదేశ్లో ఒక కాస్ట్ ఉంటుంది, కర్ణాటకలో ఒక కాస్ట్ ఉంటుంది నా. నవంబర్ ట్వంటీ ఫైవ్ తర్వాత డౌన్ అవుతుంది. మెయిన్ మార్కెట్లో క్వాలిటీలు వస్తే చూద్దామన్నా, ఏం జరుగుతుందో చెప్పలేం. రాకీ రాకీ హాయ్ నమస్తే బ్రో, thank you. ఇక్కడ ట్వంటీ ఫోర్ గోల్డ్ కానీ సెవెంటీ టూ గోల్డ్ కానీ ఎవరైనా వాడిన రైతులు ఎవరున్నారో కామెంట్ చేయండి నా. హిందూపూర్ ప్రోడక్ట్ ఆల్రెడీ పెట్టేశానన్నా. Murali Chowdary eight zero one three సూపర్గా ఉంది బ్రో. ఎక్కడి నుండి చూస్తున్నారు నా లైవ్? వాడచ్చు ఎవరైనా. నా మెయిన్ వచ్చేసి అరటి తోటల్లో ఇంకా ఒక ట్వంటీ డేస్ వన్ మంత్లో గెలలు వేస్తాయి అనే టైంలో వచ్చేసి twenty four gold seventy two gold వాడినట్లయితేనా number one result నా. మురళీ చౌదరి గుర్రంకొండ దగ్గర bro, thank you bro. Jagan Y S R Navata D T D C D T D C అన్న ఇంకో ఫోర్ కావాలి, thank you bro. ఖచ్చితంగానా తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి. మనకు తెలిసిన సమాచారం అయితేనా ఇది మాత్రం అయితే చెప్పగలం. దీనికి గల కారణం ఏమంటేనా మెయిన్గా వర్షాల వల్ల వచ్చేసి నా ఈ లైవ్ వల్ల ఒక ఐదు మంది రైతులకు మంచి జరిగిన సంతోషం నా. మధ్యప్రదేశ్ శివపూరి అనేది అరవై నుండి డెబ్బై శాతం అయితే ఫెయిల్యూర్ అయింది నా. ఛత్తీస్గఢ్ అనేది జూలై పదహైదు నుండి ఆగస్టులో నాటిన స్టార్టింగ్లో నాటిన క్రాప్స్ వచ్చేసి వందకు వంద శాతం కూడా ఫెయిల్యూర్ అయిందనమాట. సో మన ఎక్స్పెక్టేషన్ ఏమంటేనా ఇక్కడ క్వాలిటీ రాదు, బయట రాష్ట్రాల్లో కూడా రెండు మూడు రాష్ట్రాల క్వాలిటీ రాదు. సో దానివల్ల వచ్చేసి ధర పెరిగేదానికైతే అవకాశం అయితే ఉంటుందని చెప్పవచ్చు. గాలివీడు కోటి అన్నకు పంపించావు అన్న, సూపర్గా యూజ్ అయ్యిందన్న, thank you అన్న. డిసెంబర్ రేట్స్ పోతే ఎలా, ఇంకా ఎవరు ప్లాంటేషన్ లేదు, రైన్ ఎఫెక్ట్. చూద్దాం బ్రో. బ్రో నాగపూర్ ఉంది అంటున్నారు టమోటా ఇప్పుడు నిజమేనా? ప్రతి స్టేట్లోనూ వస్తూ ఉంటాయినా, బట్ దాని గురించి మనము టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కర్ణాటక ఎక్కడ దొరుకుతుంది ట్వంటీ ఫోర్ గోల్డ్? నా కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ఏ స్టేట్లో కూడా చిక్కదునా, సారీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చిక్కుతుంది అనమాట. ఏమన్నా ఓకే అన్న, నవంబర్ ఇరవై ఐదు డౌన్ అవుతుంది అంటున్నారు, నావి అవే డేట్కి శాంపుల్ పడుతుంది. K K T Q Murali Chowdary, thank you brother. ఏమన్నా ఒక హాయ్ అన్న, షాద్నగర్ ఏరియాలో టమోటా. కృష్ణమూర్తి రాజు, ఈవెన్ షాద్నగర్ కానీ ఆదిలాబాద్ కానీ చాలా వరకు క్రాప్స్ అయితే తక్కువ అన్న. ఈరోజు షాద్నగర్ తోటల దగ్గర వచ్చేసి ఐదు వందల నుండి ఆరు వందలు నడిచింది మార్కెట్. మనకు హైదరాబాద్ లోకల్ మార్కెట్లు గుడిమల్కాపూరు గుడిమల్కాపూరు బోయినపల్లి, సికింద్రాబాద్లో ఇవి వచ్చేసి మెయిన్ మార్కెట్లలో కూడా ఐదు వందల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు ధరలు అయితే నడిచినాయి అన్నమాట. నరేషన్ గారి తోట జాగ్రత్తగా చూసుకోండి. Ganesh seller one zero eight nine hi నమస్తే అన్న. అంబరీష్ అన్న గారు నమస్తే. Srinath Reddy D six J hi అన్న. ఇంకోటినా, చాలామంది ఇక్కడ తంబాలపల్లి ఏరియా కానీ, మొలకల చెరువు కానీ, అదేవిధంగా పెద్ద తిప్ప సముద్రము, కర్ణాటక చేలూరు చుట్టుపక్కల కానీ, ఇక్కడ అయిపోయిన టమాటో చెట్లు, టమాటా క్రాప్ అయిపోయిన తర్వాత చాలామంది బీన్స్ కానీ లేకపోతే కానీ అది అగ్రిమెంట్ బీన్స్ వేస్తున్నారు నా. సో ఆ తోటల్లో వచ్చేసి ఫ్లవర్ ఎక్కువ డ్రాప్ కాకుండా ట్వంటీ ఫోర్ అయితే వాడండి, సూపర్గా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. Srinath Reddy D six J బాగున్నారా అన్న మీరు? ఈ విధంగా ఉన్నాం తమ్ముడు. హలో బ్రో, ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి ఇవి రేట్లు? అప్ టు డిసెంబర్ ఎండింగ్, ఆ తర్వాత కూడా ఉండే అవకాశం అయితే చెప్పలేం.
Thank you నా రైతులందరికీ ఇంతమంది లైవ్కు జాయిన్ అయ్యి సపోర్ట్ చేస్తున్నందుకు. చాలామంది కాల్స్ రిసీవ్ చేసిండు అది ఈరోజు, ఏమనుకోవద్దండి, క్షమించండి ఆ విషయంలో మాత్రం. Mahi Mahesh Srinath Reddy thank you bro, thank you అన్న, thank you, thank you నా. నా మొలకల చెరువు, బి కొత్తకోట, మదనపల్లి నియరెస్ట్ మొలకల చెరువుకు ఇరవై కిలోమీటర్లు ఉండే రైతులు ఎవరన్నా ట్వంటీ ఫోర్ గోల్డ్ కానీ సెవెంటీ టూ గోల్డ్ కానీ బుక్ చేస్తే with in one or two డేస్లో అయితేనే ప్రోడక్ట్ అయితే అందించగలం నా. Thank you రైతులందరికీ. ఈరోజు ఇంకా అన్ని మార్కెట్లలో వచ్చేసి మొలక మొలకల చెరువు వచ్చి ఇరవై నాలుగు కేజీల బాక్సు ఐదు వందల డెబ్బై, ఐదు వందల ఎనభై, బట్ యావరేజ్ అంతా కూడా మూడు వందల పైన నడిచింది. కోలార్ వచ్చి పదహైదు కేజీల బాక్సు నెంబర్ వన్ వివిఐపి టమోటాలు వచ్చేసి కేరళకు కానీ తమిళనాడు క్వాలిటీలు కానీ ఉంటేనా రెండు వందల యాభై నుండి నాలుగు వందల వరకు నడిచినది. బట్ సూపర్ టాప్ వచ్చి ఐదు వందలు. ఇక్కడ నుండి ఢిల్లీ మార్కెట్లోనే తక్కువగానే ఉంటుంది నా ధర. ఢిల్లీలో ఆరు వందలు ఏడు వందలు నడుస్తున్నది, ఇక్కడ డౌన్ అవుతాయి అనుకుంటే అది మన పొరపాటు. బట్ ఇక్కడ నుండి లోకల్ మార్కెట్లో డిమాండ్ అయితే ఉంటుందన్నమాట. Thank you రైతులందరికీ.